హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. జూన్ ఒకటో తేదీన ఎవరికి అందజేస్తారో, అలాగే జూన్ నాలుగో తేదీ నుంచి ఎవరికి ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ల పంపిణీ చేస్తారో అనే దానికి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏపీ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లను గత నెల అంటే మే నెల మాదిరిగానే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లను ఎవరైతే బ్యాంక్ అకౌంట్ లో కలిగిన లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ డీబీటీ పద్ధతి ద్వారా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయనుంది. అలాగే ఎవరైతే దివ్యాంగులు, నడవలేని వారు, అలాగే వీల్ చైర్ కి పరిమితమైన వారు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా జూన్ ఒకటో తేదీ నుంచి ఇంటి వద్దకే వెళ్లి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే జూన్ ఒకటో తేదీ నుంచి ఎవరికైతే డీబీటీ పద్ధతి ద్వారా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ చేసినా రానున్న మూడు రోజుల పాటు వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ కాకపోయినట్లయితే జూన్ నాలుగో తేదీ నుంచి ఎవరికైతే ఈ యొక్క పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ కాలేదో అటువంటి వారందరినీ గుర్తించి వారికి సంబంధించిన డబ్బులను జూన్ నాలుగో తేదీ అలాగే ఐదో తేదీ వారి యొక్క ఇంటి వద్దకే వెళ్లి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది అందజేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చిన తర్వాత ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా పంపిణీ చేయడం జరిగింది. ఆ తర్వాత నెల అంటే మే నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా డీబీటీ పద్ధతి ద్వారా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయగా, అయితే ప్రస్తుతం గ్రామాల వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న సిబ్బంది అలాగే సగం మంది వాలంటీర్లు రాజీనామాలు చేయగా మిగిలిన సగం మందితో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే పంపిణీ చేయాలని అధిక మొత్తంలో వినతులు వస్తున్న నేపథ్యంలో కూడా ఏపీ ప్రభుత్వం తాజాగా ఇంటి వద్దకే పంపిణీ చేయాల్సిన అవసరం లేదని వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు జమ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లను మే నెల మాదిరిగా ఏ విధంగా అయితే పంపిణీ చేశారో అదే తరహాలో పంపిణీ చేయాలని తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది.